నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అగ్రికల్చర్ మార్కెట్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ మేరకు ఆయన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. 50 లక్షల రూపాయలతో ఈ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి పనులను వేగంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేస్తామని తెలిపారు. రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం చంద్రబాబు నాయుడు సహకారం అందిస్తున్నారని పేర్కొన్నారు. మార్కెట్ కమిటీ సభ్యులంతా ఒక కుటుంబం మాదిరిగా కలిసి ఉండాలని సూచించారు. వ్యాపారస్తులు ఇచ్చిన సూచనలు పరిగణలోకి తీసుకుని మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో AMC chairman Sridhar Reddy, vice chairman Sekhar, committee సభ్యులతో పాటు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు.
అభివృద్ధి పనులని వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని, ఇదే కాకుండా ఇంకా కూడా భవిష్యత్తులో ఈ మార్కెట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. వారికి రూరల్ నియోజకవర్గ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మార్కెట్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా ఒక కుటుంబంలో కలిసి ఉండండి. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా, వాళ్ళ వీళ్ళ అని తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఏకతాటి మీద ఉండాలని, ఎక్కడా కూడా మీలో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా లేకుండా ఒక కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ యొక్క మార్కెట్ అభివృద్ధికి ఇంకా చాలా ప్రణాళికలు మా మార్కెట్ కమిటీ కార్యదర్శి గారు అందజేసి ఉన్నారు. అధికారులు కూడా తెలియజేశారు. వ్యాపారస్తులు కూడా పలు రకాల సూచనలు చేశారు. వారందరి సూచనలు సలహాలు తీసుకుని భవిష్యత్తులో ఇంకా కూడా మార్కెట్ని స్థానిక ఎమ్మెల్యేగా అభివృద్ధి చేస్తానని మాట ఇస్తూ, ఈ మార్కెట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా భావిస్తూ అందరి వద్ద సెలవు తీసుకుంటాను.